అంగవైకల్యం
ఏర్పడిన ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని, ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ
ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని, ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని వర్ధంతి రోజు ఈ కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని రోజు ఈ కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి వారికి నేను ప్రేమతో చికిత్స చేస్తానని మరియు ఏ విధమైన వివక్ష చూపకుండా
నా సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి వారికి నేను ప్రేమతో చికిత్స చేస్తానని మరియు ఏ విధమైన వివక్ష చూపకుండా
వారి ఆత్మగౌరవాన్ని పరీక్షించేలా శ్రద్ధతో చికిత్స అందిస్తాను.
వారి ఆత్మగౌరవాన్ని పరీక్షించేలా శ్రద్ధతో చికిత్స అందిస్తాను.
కుష్టి వ్యాధి పూర్తిగా నయమవుతుంది,
కుష్టి వ్యాధి పూర్తిగా వైకల్యాలను నివారించవచ్చు.
నివారించవచ్చు. మరి కుష్టి వ్యాధి సోకిన వ్యక్తులపై
మరి కుష్టి వ్యాధి సోకిన వ్యక్తులపై వివక్ష చూపరాదు.
వివక్ష చూపరాదు. కుష్టి వ్యాధికి సంబంధించిన ఎలాంటి సందేహాలను సమాజంలో వ్యాప్తి చేస్తాను.
కుష్టి వ్యాధికి సంబంధించిన ఎలాంటి సందేహాలను సమాజంలో వ్యాప్తి చేస్తాను.
మహాత్మా గాంధీ కలలు కన్న
మహాత్మా గాంధీ కలల కన్నా విధంగా కుష్టి వ్యాధి రహిత భారతదేశ నిర్మాణంలో అందరితో కలిసి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
విధంగా సమీప భవిష్యత్తులో భారతదేశ నిర్మాణంలో అందరితో కలిసి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.